నేను చిన్ని వచ్చాము ఈ లొకేషన్కి, వాతావరణం బాగుందనేసి జస్ట్ చాలా రోజుల తర్వాత టైం స్పెండ్ చేద్దాం అనేసి అని. సో ఇక్కడ ఒక వన్ టూ అవర్స్ స్పెండ్ చేసి ఎంజాయ్ చేయడానికి వచ్చాం. మీరు కూడా ఎప్పుడన్నా ఫ్రీ టైం దొరికితే అట్లా చిల్ అవ్వండి, ఎప్పుడు వర్క్ మీదే ఉండకుండా.
ఏం వర్మ?
అసలు అనుకోలేదు సడన్గా ఇక్కడికి రావాల్సి వచ్చింది. చాలా బాగుంది లొకేషన్, ఎన్విరాన్మెంట్ కూడా. ఇట్లాంటి క్లైమేట్, ఇంత అందమైన క్లైమేట్ లో కూర్చొని వేడివేడిగా tandoori chicken తినడం చాలా యమ్మీగా ఉంటుంది. బోత్ క్లైమేట్ ని ఎంజాయ్ చేయొచ్చు, తినే tandoori chicken కూడా అంత టేస్టీగా మారుతుందేమో.
ఓకే, తందూరి చేసుకుందామా ఇప్పుడు తీసుకుందామా?
తీసుకుందాం.
వర్మతో tandoori chicken ఈ అందమైన చెరువు దగ్గర. అంతేకాదు ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి కూడా వెళ్ళాలి.
మంచి వెదర్లో
ఇంకొక ప్లేస్ కూడా చూపిస్తాను మీకు.
ఎంత బాగుంది చూడు
సూపర్గా ఉంది వెదర్, లొకేషన్ కూడా అదిరిపోయింది.
అసలు. అక్కడి నుంచి అక్కడ వరకు ఉంది చెరువు. ఎంత ఇందాక పోయి చూసినావా ట్రైన్?
ఈ పక్క ట్రైను, ఆ పక్క ఫ్లైట్, మామూలు లేదు, బీభత్సంగా ఉంది. ఇలాంటి లొకేషన్స్ మనకు అరుదుగా దొరుకుతూ ఉంటాయి.
దీన్ని ఇంకా బాగా డెవలప్ చేస్తే బాగుండు మామ కదా. భలే లొకేషన్ తీసుకొచ్చినాం మొత్తానికి.
tirupathi అవుట్స్కట్స్లో ఈ లొకేషన్ ఉంది. ఇక్కడ tandoori chicken తినేసి ఒక డ్యామ్కి వెళ్ళాలి. ఎక్సలెంట్ డ్యాము, అది కూడా చూపిస్తాను మీకు.
సరే దిగు వర్మ, బయట పోయి తందూరి ఒక పట్టు పడదాం.
వర్మకి తందూరి అంటే భలే ఇష్టం, అందుకని ఈరోజు తందూరితో ఇట్లా ఎంట్రీ ఇచ్చేసాము. వెయిట్ చేస్తున్నాడు. అయినా రెస్టారెంట్స్లో తింటే ఏ మజా ఉంటుంది చెప్పండి. ఎప్పుడు రెస్టారెంట్స్లో తిని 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 విసుగు పట్టిపోయింది. అందుకని పార్సల్ తీసుకొని వచ్చి ఈరోజు కొత్త వెరైటీగా మంచి లొకేషన్లో కూర్చొని ఇలా tandoori chicken ట్రై చేయాలా అనిపించింది. మీరు కూడా ఎప్పుడైనా టైం ఉంటే మంచి ప్లేస్ చూసుకొని వచ్చి కుమ్మేసేయండి. ఇక్కడ బాగుంది, మంచి ప్లేసు.
చల్ల గాలి, మంచి వాతావరణం. కాకపోతే పెట్టుకొని తినేదానికి డైనింగ్ టేబుల్ లేదు. ఇక్కడ రాళ్ళు ఉన్నాయి చూడండి, ఇక్కడంతా కూడా చెక్కేసి ఉండారు రాళ్ళు. ఓపెన్ చేయవర్మ, ప్లేట్ రెడీగా ఉంది.
They tell me that I'm never gonna make it. They want
outing వచ్చినప్పుడు ఇలాంటి ప్లేసెస్ Plan చేయండి. మంచి స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటా చెరువు పక్కన గాన మనము తింటా ఉంటే సూపర్గా ఉంటుంది. Chicken tandoori
do something that can make sense. They hate when I keep And I'll be famous. But I don't give a fuck, I'ma keep
అదేంటి పచ్చడా?
పచ్చడి,
I got all this potential that's deep inside of me.
green chutney ఇస్తాడు.
గ్రీన్ చట్నీ అనుకుంటా mostly.
But they hate when you're successful.
Tandoori parcel చేసుకొని వచ్చినాము. ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఈరోజు అలా బయట వచ్చి ఇక్కడ చేయాలని.
దీని combination green chutney with salad. Salad ఇస్తాడు, సలాడ్ మిస్ అయింది, ఓన్లీ గ్రీన్ చట్నీ ఇచ్చాడు. అది కూడా కొద్దిగా లిక్విడ్గా ఉంది.
chicken పీస్ తీసుకొని ఇంకా లాగించడం మొదలు పెట్టాము.
వర్మ ఒక పట్టు పట్టేస్తా ఉన్నాడు. భలే ఇష్టము chicken తందూరి అంటే.
బా భలే ఉంది,
బాగుందా? ఓకే.
జ్యూసీగా ఉంది లోపలంతా.
అయితే ఇంకా జ్యూస్ తాగాల్సిన అవసరం లే.
ఎంజాయ్.
నన్ను ఎంజాయ్ చేయమని వర్మ బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. యాక్చువల్గా వేరే లొకేషన్కి వెళ్ళాలనుకున్నాము, కానీ ఈ లొకేషన్ తగిలింది. సరే ఇంకా టైం ఎందుకు వేస్ట్ అని చెప్పి ఇక్కడే సెటిల్ అయిపోయాము. తర్వాత ఇంకో ప్లేస్కి పోవాల్సి ఉంది.
ఏం చెప్తావు సబ్స్క్రైబర్స్కి?
food గురించి అయితే చాలా బాగుంది, యమ్మీగా, లోపలంతా కూడా బాగా ఉడికింది. సబ్స్క్రైబర్స్ కూడా అప్పుడప్పుడు ఇలా వచ్చి ఇలాంటి లొకేషన్లో ఎంజాయ్ చేస్తే బాగుంటుంది.
ఓకే.
ఇంకా మొదలుపెట్టి చికెన్ని బాదుడే బాదుడు, బాదుడే బాదుడు, బాది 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 ఈ క్లైమేట్కి టేస్ట్కి chicken మామూలుగా లేదు. బాదుడే బాదుడు, బాదుడే బాదుడు. వర్మ మామూలుగా లేడు, chicken ఒక పట్టు పట్టేశాడు. ఇంకొక ఐటెం కూడా తీసుకోవాల్సింది, టైం లేక తీసుకోలేకపోయాము. ఒక ఐటెంతో సరిపెట్టుకునేసాము.
వర్మ, ఇప్పుడు వర్షం వస్తే ఏం పరిస్థితి?
మనకైతే కారు ఉంది, కారులో పోయి కూర్చోవచ్చు. ఇంకా వేరే వాళ్ళు అక్కడికి వరకు వెళ్ళాల్సిందే, ఇంకా ఎక్కడ షెల్టర్ ఉందో అక్కడ పరిగెత్తాలి. కానీ వాళ్ళు తడిచేది కొంతమందికి హాబీగా ఉంటుంది, వాళ్ళు ఎంజాయ్గా తడవచ్చు.
ఇక్కడ చెట్టు కూడా లేదు, ఒక చెట్టు కూడా. వర్షం వస్తే సీన్ సితారా. ఈసారి తందూరి నువ్వే Plan చేయి, సబ్స్క్రైబర్లకి చేసి చూపించు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఖచ్చితంగా చేస్తాడో లేదో తెలియదు, మాటిచ్చాడు, చూద్దాం. చికెన్ని కంప్లీట్ చేసేసినాం.
అయిపోయింది. నెక్స్ట్ దగ్గరలోనే ఒక డ్యామ్ ఉంది, అక్కడికి వెళ్దాం. mallimadugu dam అని ఒకటి ఉంది. ఆల్రెడీ దీన్ని ఎక్స్ప్లోర్ చేశాను. అయితే అప్పుడు వాటర్ లేవు, కొద్దిగా ఉన్నాయి. ఇప్పుడు ఎలా ఉందనేది చూద్దాము. వాటర్ ఉందా లేదా అనేది చూద్దాము. అది కూడా చాలా అది డ్యాము. వెళ్దామా? ఇంక ఈ లొకేషన్ బయలుదేరదాము. ఏం వర్మ, నెక్స్ట్ ఎక్కడికి
ఓ- ఓకే, mallimadugu dam.
పోదాము?
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ దీన్ని ఎక్స్ప్లోర్ చేసినాను. ఇంతకుముందు వాటర్ కొద్దిగానే ఉన్నాయి. ఇప్పుడు వర్షాలకి ఎట్లుండదో తెలియదు, చూద్దాం అక్కడ పరిస్థితి ఎట్లుందో.
ఓకే.
బయలుదేరుదాం.
ఇప్పుడు బయలుదేరి mallimadugu dam కి వెళ్తున్నాము.
రోడ్డు సరిగా లేదైతే రోడ్డు కానీ బాగా వేస్తే బాగుంటుంది ఎక్సలెంట్గా.
ఉమ్. లే, రోడ్స్ అక్కడంతా కూడా రోడ్స్ వేస్తున్నారు. మరి ఇంకేమైనా నీట్గా చేసి ఏమైనా రోడ్ వేస్తారేమో అని అనుకుంటున్నా నేను.
ఇక్కడ ఏదన్నా ప్లాట్స్ వేస్తా.
ఎందుకంటే ఇది వరకు లేదు ఇక్కడ ఈ మాదిరి.
అవును, ఇదే ఫస్ట్ టైం.
ఆహా.
ఇంతకుముందు ఈ రోడ్ లేదు.
ఇక్కడ ప్లాట్స్
ఆ చెరువుకి ప్లాట్స్ ఏమన్నా వేస్తారా అనిపిస్తాను.
ప్లాట్స్ వేసే ప్రసక్తి లేదు.
మంచి ప్రకృతిని పోగొట్టేస్తూ ఉంటారు ఈ రియల్ ఎస్టేట్ అని చెప్పి.
ఉమ్, ఉమ్. అవును,
మొత్తం ప్లాట్స్ వేస్తూ ఉంటారు. గ్రీనరీ అంతా పోయేసి మొత్తం బిల్డింగ్స్ ఏర్పడిపోతాయి. దానివల్ల మనకు గ్రీనరీ అనేది ఉండదు. కన్స్ట్రక్షన్స్ ఎక్కువ అయిపోయినాయి. రోడ్డు చూడండి ఎట్టుందో, ట్రాఫిక్ బీభత్సంగా ఉంది ఇక్కడ.
ఇది tirupathi నుంచి కడపకు పోయే రోడ్డు. ఈ రూట్లో వెళ్తూ ఉంటే మనకు రైట్ సైడ్ ఒక ఒక రోడ్డు కట్ అవుతుంది. ఆ రోడ్లో వెళ్తే mallimadugu dam వస్తుంది.
ఇక్కడ ఏమైనా తిరగాలి కదా,
రైలు పట్టాలు ఇదిగో సందు.
సందులో పోతుంది కారు.
ఆ, సందు.
ఇక్కడే రైట్ సైడ్ తిరిగి స్ట్రైట్గా వెళ్ళాలి. వెళ్తూ ఉంటే ఈ రోడ్డు వస్తుంది మనకు, మట్టి రోడ్డు వస్తుంది.
దారి బాల బా ఘోరంగా ఉంది దారి.
ఉమ్.
ఏంది వర్మ
ఇలాగా ఉంది. వాన పడితే ఇంకా ఘోరంగా ఉంటుంది.
చూడండి ఎట్టుందో మట్టి రోడ్డు. ఇక్కడికి రావాలంటే కార్లు రావాలంటే కష్టం, కానీ అడవి మధ్యలో బాగుంది, చుట్టూ కొండలు.
ఇద్దరు బైక్లో వెళ్తూ ఉన్నారు. వాళ్ళు కూడా డ్యామ్ కోసం డ్యామ్ చూసేదానికే అనుకుంటున్నాను.
డ్యామ్ దగ్గరకు వచ్చేసాము. దగ్గరకు వస్తా ఉంది. వాటర్ కొద్దిగా ఉన్నాయి, మరీ ఎక్కువ లేవు. అక్కడ కనిపిస్తుందో అదే గేట్. రోడ్ అయితే బాగాలేదు, దీనికన్నా రోడ్డు బాగా వేసి డెవలప్ చేస్తే బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, వాటరు కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ గేట్. చాలా చేంజ్ వచ్చేసింది.
డ్యాంలో అయితే నో వాటర్. చూ దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఒక ఆటో ఉంది, చూసేదానికి వచ్చి ఉన్నారు వీళ్ళు కూడా ఎవరు. mallimadugu dam కి వచ్చేసాము. ఇది tirupathi దగ్గరలో ఉంది, tirupathi కి దగ్గరలో ఉంది ఈ డ్యాము. అయితే డెవలప్మెంట్ ఇంకా లేదు. దీన్ని కానీ డెవలప్ చేస్తే బాగా విజిటర్స్ వచ్చి చూసేదానికి బాగుంటుంది. వాటర్ కూడా మనకు స్టోరేజ్ బాగుంటుంది. ఇది గేటు, ఎంట్రన్స్ గేట్ లాక్ చేసి ఉన్నారు. లోపలికి వెహికల్స్ అలౌ లేదు. వెహికల్ బయట పెట్టేసి వెళ్ళాలి. ప్లజెంట్గా ఉంది అయితే. మనుషులు ఎవరు లేరు ఇక్కడ, ఎందుకంటే ఇది కొద్దిగా రిమోట్ ఏరియా లాగా ఉంది.
రాయ్
హాయ్, స్వాగతం పలుకుతా ఉంది. ఏం పేరు నీ పేరు? ఏం పేర్రా?
ఓమ్రా ఓమ్రా ఓమ్రా
మన ఇంటి కుక్కలాగా.
ఓమ్రా ఓమ్రా.
ఏం పేరు నీ పేరు చెప్పు. కుక్క చూడండి భలే తమాషగా. ఏమ్రా పలకరిస్తే పలకరించేవాళ్ళు లేరు దీన్ని.
chicken ఉందిలే, కార్లో chicken ఉంది, వేస్తాం.
chicken ఉందా? జంతువులకి భలే ప్రేమ, మనుషులకు ఉండదు కానీ జంతువులకి భలే ప్రేమ. ఇది వస్తా ఉంది.
Welcome to mallimadugu dam అని
Welcome to mallimadugu dam. ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంది, పాత పడిపోయింది. ఇక్కడ బైక్స్ పార్క్ చేస్తున్నారు, ఎవరో ఉన్నారు అక్కడ. డ్యామ్ చూడండి, ఒక్క మనిషి కూడా లేడు ఇక్కడ.
దాడున్నారు డ్యామ్ దగ్గర.
డ్యామ్ లోపల నీళ్ళు లేవు, ఆవులు ఉన్నాయి, పశువులు ఆవులు ఉన్నాయి. వాటర్ లేదు, ఎండిపోయింది డ్యామ్. వర్షాలు పడితే నీళ్ళు వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికి నీళ్ళు లేవు, ఎండిపోయింది అది.
ఎంత ఉన్నింది ఒకప్పుడు మొత్తం.
కట్టడం భలే కట్టున్నారు కానీ ఇక్కడ వాటర్ లెవెల్ అంతా కూడా బోర్డు వేసి ఉన్నారు. లెంత్, ఎమర్జెన్సీ కెపాసిటీ ఇవంతా కూడా బోర్డు వేసి ఉన్నారు. కానీ ఇక్కడ చూస్తే వాటర్ లేదు. బాగా ఫ్రెండ్ అయిపోయింది. ఏమిరా ఏమిరా ఏమి ఏమి
పట్టుకొని మాత్రం పట్టుకొని డ్రోన్
అవునా, పట్టుకో. భలే సంతోషంగా ఉంది. అక్కడ ఎవరో వస్తా ఉన్నారా చాలా దూరంలో. ఇక్కడ ఒక బైక్ ఉంది.
అటుపక్క కూడా వెళ్ళొచ్చు.
ఇదే mallimadugu dam పై భాగం. డ్యామ్ పై భాగం ఇలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇది డ్యామ్. ఇది ఒకసారి చూపించాను నేను. మొత్తం ఎండిపోయింది అది డ్యామ్, వాటర్ లేదు ఇక్కడ. అక్కడ ఉన్న దూరంగా ఉండదు వాటర్. లొకేషన్ అయితే అదిరింది. ఇది ఒక కొండ.
రెండు వైపులా నీళ్లు లేవు, కొద్దిగా వాటర్ ఉంది.
వెదర్ భలే ఉంది. ఇలాంటి ప్లేసెస్కి వస్తే భలే ప్రశాంతంగా ఉంటుంది.
ఈ డ్యాంలో మామూలుగా చేపలు పడుతూ ఉంటారు. ఇప్పుడు చూద్దాం చేపలు ఏమన్నా ఉన్నాయేమో.
ఒకడైతే బైక్ డ్యాంలోకి తీసుకొని వచ్చేసినాడు. మధ్యలో ఒకరో వాటర్ ఉంది.
అటుపక్క కొండ కనిపిస్తుంది కదా, అటుపక్క నుంచి ఇటుపక్కకి డ్యామ్ కట్టారు. చేపలు అయితే బీభత్సంగా ఇక్కడ పట్టి అమ్ముతూ ఉంటారు. ఈ రోజు అయితే కనిపించడం లేదు. వర్షాలు ఎక్కువగా పడినప్పుడు ఈ డ్యాంలో వాటర్ వస్తూ ఉంటుంది, స్టోరేజ్. మళ్ళీ సమ్మర్లో ఎండిపోతూ ఉంటుంది. మెయిన్ చేపలు పడుతూ ఉంటారు ఇక్కడ. యాక్చువల్గా లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వాటర్ లేవు, కొద్దిగానే ఉన్నాయి వాటరు. ఇప్పుడు కూడా కొద్దిగానే ఉన్నాయి. లొకేషన్ అయితే భలే ఉంటుంది. కొంత టైం స్పెండ్ చేసి ప్రశాంతంగా రావాలా అనుకుంటే ఫ్యామిలీగా ఎక్సలెంట్ ప్లేస్ ఇది. మామూలుగా
ఈ పక్కంతా స్టోన్స్ ఉన్నాయి.
వింటర్లో అయితే వర్షాలు పడినప్పుడు వాటర్ వస్తాయి.
వాటర్ ఎక్కువ అయిపోతే ఈ పక్క నుంచి రిలీజ్ చేస్తారు వాటరు. ఇదంతా ఒక డ్యామేజ్ అయిపోయింది. కొద్దిగా వాటర్ ఉంది. తామర పూలు, కొన్ని చేపలు ఉంటాయి వీటిల్లో.
ఇక్కడ రెండు చేపలు ఫేమస్గా దొరుకుతాయి. కొరమేన్ చేప, చందవ చేప, ఈ రెండు ఫేమస్గా దొరుకుతాయి, పట్టి అమ్ముతూ ఉంటారు.
ఇక్కడైతే పూర్తిగా డ్యామేజ్,
డ్యామ్ నిండిపోతే ఎక్కువ వాటర్ వస్తే ఈ పక్క నుంచి వదిలేస్తూ ఉంటారు.
బాబా కూలిపోయింది.
ఇక్కడంతా చూడండి డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు చూద్దాము, ఈ వాటర్లో చేపలు ఉంటాయి.
ఇక్కడ కొద్దిగా వాటర్ ఉంది. తామర పూలు ఉన్నాయి, చేపలు ఉన్నాయి.
ఈ వాటర్లో చేపలు ఎగురుతూ ఉన్నాయి. ఏం చేపలో తెలియదు. నీళ్ళలోకి దిగదాము అనుకుంటే ఈ ఈ వాటర్ డేంజర్, ఎందుకంటే కొద్దిగా ఉన్నాయి కదా, చుట్టూ బురదలాగా ఉంటుంది, అది మనకు తెలియదు.
ఇది పాయింట్ అవుట్.
దగ్గరికి పోతే కాళ్ళు అట్లే లోపలికి వెళ్ళిపోతాయి, డేంజర్. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
అవును,
అందుకోసం నేను దిగలేదు. దగ్గరికి వెళ్ళొచ్చు కానీ అంత టైం లేదు నాకు, మళ్ళీ వేరే ప్రోగ్రామ్ ఉంది కాబట్టి.
చేపలు ఉన్నాయి. అక్కడ కొరమైన చేప ఉంది.